వీటన్నిటిని కూడా మళ్ళా పునరుద్ధరించడం జరిగింది. ఆ రోజు సాహిత్య అకాడమీకి సుప్రసిద్ధ సాహితీవేత్త కొలకలు రినాథ్ గారిని వేసాం. అలాగే మన నాటక అకాడమీకి గుమ్మడి గోపాలకృష్ణ గారు, సంగీత అకాడమీకి వందేమాతరం శ్రీనివాస్ గారు, ఇలాంటి పెద్దలను పెట్టి దాన్ని మళ్ళీ పునరుద్ధరించాం. కానీ ఈ గత 5 సంవత్సరాలు ఏం జరిగింది? 5 సంవత్సరాలు ఆ పార్టీ కార్యకర్తలు, వాటికి సంబంధం లేని వాళ్ళని తీసుకొచ్చి పెట్టి పార్టీ కార్యక్రమం ఉపయోగించుకున్నారు తప్ప 5 సంవత్సరాలు అకాడమీలో జరిగిన పని మాత్రం లేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అలాగే అధికార భాషా సంఘానికి ఎంతోమంది ఉద్దండులు పనిచేశారు ఓలాల గోపాలకృష్ణ గారి దగ్గర నుంచి. అధికార భాషా సంఘానికి అధ్యక్షులు నియమించి వాళ్ళతో ఏం చేయించారు? అధికార భాష గురించి కాదు, ఎంతసేపు చంద్రబాబు గారిని విమర్శించడం కోసం ఆ భాషా సంఘం అధ్యక్షులు తప్ప వేరే లేని పరిస్థితి ఏర్పడింది. అంచేత మళ్ళా ఈ వ్యవస్థలన్నీ కూడా వాళ్ళ ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత వాళ్ళ ప్రభుత్వం మీద ఉంది. ప్రత్యేకించి వీటన్నిటికీ జనకుడు చంద్రబాబు గారు అన్న విషయం మాత్రం గుర్తుంచుకుని మళ్ళా వాటిని పునరుద్ధరించాలి, సరైన వ్యక్తులతో సరైన నిధులు ఇచ్చి వాటిని ముందు నడిపించాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను మనవి చేస్తున్నాను. ఈ బడ్జెట్లో మొట్టమొదటిసారిగా తెలుగు భాష అభివృద్ధికి 10 కోట్లు కేటాయించారు. ఈ 32 లక్షల బడ్జెట్లో 10 కోట్లకు వచ్చినంత అభినందనలు మరే దానికి రాలేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. మొత్తం యావత్ తెలుగు జాతి కూడా ఆనందపడింది. ఇందాక వెంకటరావు గారు కూడా మాట్లాడారు, చాలామంది మాట్లాడారు. అంటే ఇవాళ మళ్ళా తెలుగు భాషని, తెలుగు సంస్కృతిని నిలబెట్టే ప్రభుత్వం వచ్చిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆనందపడుతున్న పరిస్థితి వచ్చిందని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. ఎందుకంటే దీంట్లో ఇవాళ ఒకటి మాత్రం నేను ఈ సందర్భంలో నారా చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఈ రోజున మీరు కేవలం ఆంధ్రప్రదేశ్ సంబంధించిన నాయకులు కాదు, ప్రపంచంలో తెలుగు వారందరికీ నాయకులు అన్న విషయం మాత్రం తమరు గుర్తుంచుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే ప్రపంచంలో తెలుగు వారందరూ మీ పదవులు ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళ హృదయాల్లో ఉంది మాత్రం నారా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ విషయం మాత్రం మనందరికీ తెలిసిన విషయం. ఆ రోజున చంద్రబాబు గారిని అరెస్ట్ చేస్తే మనకంటే కూడా మనకి ఇక్కడ నిర్బంధాలతో మనం ఇక్కడ ఉద్యమాలు చేయలేకపోయాం కానివ్వండి, ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో కానీ అక్కడ ఉన్న తెలుగు వారందరూ కూడా వీధుల్లోకి వచ్చి ఆయా ప్రాంతాల్లో ఉద్యమాలు చేసి మనకి బాసటగా నిలిచిన సంగతి కూడా వాళ్ళు మనం మర్చిపోకూడదని చెప్పి మాత్రం మనం తెలుస్తున్నాం. అంచేత ఈ రోజున మనం ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్న తెలుగు వారి గురించి కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను మనవి చేస్తాను. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా 16 కోట్ల మంది తెలుగువారు ఉంటే అందులో సగం మంది మన తెలుగు రాష్ట్రాల్లో ఉంటే 5 కోట్ల మంది ఇతర రాష్ట్రాల్లో ఉంటే 2 కోట్ల మంది ఇతర దేశాల్లో ఉన్నట్లు మనకు అంచనా ఉంది.
అంచేత మనం ఏ పని చేసినా కూడా తెలుగు భాష వికాసం గురించి మనం ఏం చేసినా కూడా మొత్తం యావత్తు ప్రపంచానికి సంబంధించిన తెలుగు వారికి ఉపయోగపడేలాగా మనం చేయాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో మనం చేస్తూ ఆ రకంగా మన సంస్థలు పనిచేయాలని చెప్పి మన ప్రభుత్వం ఆలోచనతో ఉండాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే తెలుగు భాష వికాసం, తెలుగు జాతి ప్రకాశమే ధ్యేయంగా ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఆ తర్వాత Janasena పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారికి తెలుగు భాష మీద అమితమైన అభిమానం కాకుండా వారు ఇటీవల కాలం చేసిందంటే మన నుడి మన నది అని చెప్పిన ఒక కార్యక్రమం తీసుకున్నారు. అంటే నదుల్లో కాలుష్యాన్ని పారదోలి నదులను పవిత్రంగా ఉంచాలి. అలాగే నుడి అంటే భాష, మన భాష మనం కాపాడుకోవాలి, మన భాష పట్ల యువతరంలో ఆసక్తి కలిగించే గొప్ప పని మాత్రం ఆ రోజున పవన్ కళ్యాణ్ చేసి రాష్ట్రంతో కూడా తిరిగి అనేక మంది పెద్దలతో సమావేశాలు ఏర్పాటు చేసి ప్రత్యేకించి వారికి అభిమానులందరూ కూడా యువకులు కనుక యువకుల్లో భాష పట్ల అభిమానం పెంచేలాగా పనిచేశారు పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ వారిద్దరి నాయకత్వంలో మళ్ళా తెలుగు వికసించాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ ఇవాళ అనేక విషయాలు మనం అలాగే ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికల సభల్లో తెలుగు గురించి మాట్లాడింది ఎవరంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, హోంమంత్రి అమిత్ షా గారు. వారిరువురు కూడా తెలుగు ప్రాశస్త్యాన్ని వారు చాటి చెప్పారు. తెలుగు భాషను కాపాడుకోవడానికి కేంద్రం మీ వెనకాల ఉంటుందని చెప్పారు. ఇవాళ జాతీయ విద్యా విధానంలో ప్రాథమిక విద్య అంతా కూడా మాతృభాషలో ఉండాలని చెప్పి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నిర్దేశిస్తున్న పరిస్థితి మనకు తెలిసిన విషయమే. అంచేత ఇవన్నీ కూడా వాళ్ళ ప్రభుత్వం గమనంలోకి తీసుకుని పనిచేయాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను హృదయపూర్వకంగా మనవి చేసుకుంటూ, ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. అనేక విషయాలు ఉన్నప్పుడు కూడా మనకి సమయం తక్కువ కనుక ఎక్కువగా మాట్లాడతాం లేదు. కానీ ఒకటి మాత్రం నేను మనవి చేసేది ఏంటంటే ఇవాళ గ్రామాల అభివృద్ధి అన్నది చాలా ప్రధానమైన అంశం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఇవాళ పంచాయతీ శాఖను తీసుకుని దాదాపు ఈ రోజున 4300 కిలోమీటర్ల సీసీ రోడ్లు ఇవాళ నిర్మాణం చేయించడానికి వారు దోహదపడ్డారు. అందుకు వారికి నేను హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ మనం ఇంటింటికి కుళాయిస్తామని చెప్పాం. ఇవాళ దాదాపు 13,499 కోట్ల రూపాయలతో జలజీవన మిషన్ కేంద్ర ప్రభుత్వం నిధులిస్తే దాన్ని ఉపయోగించుకున్న పరిస్థితి గత ప్రభుత్వం.